Mana Telugu Peddalu. రచన డాక్టర్ మల్లాది కృష్ణానంద్. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీమతి సరోజినీ నాయుడు గురించి తెలుసుకుందాం. కవి, వక్త, దేశభక్తురాలు శ్రీమతి సరోజినీ నాయుడు స్వాతంత్ర సమర సంగ్రామంలో నిర్భీతితో ముందుకు సాగిన వీర మహిళా నాయకురాలు. శ్రీమతి సరోజినీ నాయుడు 1879 ఫిబ్రవరి 13 హైదరాబాద్లో జన్మించారు. తల్లి వరదసుందరి, తండ్రి అఘోరేనాథ్ చటోపాధ్యాయ. వీరిది ప్రముఖ పండిత బెంగాలీ వంశం. అఘోరేనాథ్ స్థానిక నిజాం కళాశాలలో ప్రొఫెసర్గా పనిచేస్తుండేవారు. నిజాం కళాశాల మద్రాస్ విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉండేది. ఆ రోజుల్లో నిజాం కళాశాలలో డాక్టరేట్ పట్టా పొందిన మొట్టమొదటి భారతీయ ప్రొఫెసర్ శ్రీ అఘోరీనాథ్. తండ్రికి తగ్గ తనయురాలుగా ఆమె అతి పిన్న వయసులోనే 12 సంవత్సరాలకే మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాల నుండి ప్రథమ శ్రేణిలో మెట్రికులేషన్ పాస్ అయి అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేసింది. అలాగే చిన్నతనం నుండి కవిత్వం అబ్బిందా అన్నట్టు ఆల్జిబ్రాపై పద్యాలు ఆమె రాసింది. 13 సంవత్సరాల వయసులోనే 1300 లైన్ల పద్యాన్ని లేడీ ఆఫ్ లేక్ను రాసింది. తన 16వ ఏట ఉన్నత విద్య కోసం కింగ్స్ కాలేజ్ లండన్కు వెళ్ళింది. ఇందుకు ఆనాడు నిజాం ప్రభుత్వం స్కాలర్షిప్ను కూడా మంజూరు చేసింది. అనంతరం కేంబ్రిడ్జ్లోని గ్రిట్టన్ మహిళా కళాశాలలో చేరింది. ప్రముఖ ఆంగ్ల కవులు షెల్లీ, బైరన్, వేల్స్ ప్రభావం ఈమె పద్య కవిత్వంపై పడింది. ఇంగ్లాండ్లో ప్రముఖ ఆంగ్ల భాషా విమర్శకుడు ఆర్థర్ సైమన్ అండ్ ఎడ్వర్డ్స్ గ్రూస్లు సంగీత మాధుర్యం గల సరోజినీదేవి కవితలకు మంత్రముగ్ధులయ్యారు. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన సరోజినీ నాయుడు తీయని కవితా సంపుటాలు 4 వాల్యూములుగా ప్రచురించారు. అవి the golden threshold 40 పద్యాలు 1909, the bird of time 46 పద్యాలు 1912, the broken wing 61 పద్యాలు 1917, the father of the women 37 పద్యాలు 1961. The golden threshold పద్య సంకలనం దేశ విదేశీ పత్రికల ప్రశంసలు అందుకుంది. ఆ స్ఫూర్తితోనే హైదరాబాద్లోని అబిడ్స్లో గల తన నివాసానికి గోల్డెన్ థ్రెషోల్డ్ అని పేరు పెట్టుకున్నారు. కవితలతో సేవాభావంతో కూడిన గీతం ఆమె జీవితం. నైటింగేల్ ఆఫ్ ఇండియాగా శ్రీమతి సరోజినీ నాయుడు కవి పండిత పామర హృదయాల్లో సుస్థిర స్థానం ఏర్పరచుకున్నారు. ఇంగ్లాండ్లో ఉండగానే ఆమె డాక్టర్ గోవిందరాజుల నాయుడును ప్రేమించింది. డిగ్రీ పుచ్చుకోకుండానే ఆమె భారతదేశానికి 1898లో తిరిగి వచ్చింది. ఆమె ప్రేమ వివాహాన్ని తల్లిదండ్రులు ముందు ఒప్పుకోలేదు. అయినా వారిని ఒప్పించి కులాంతర వివాహం చేసుకుంది. ప్రముఖ సంఘ సంస్కర్త శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారు వీరి వివాహం జరిపించారు. ఈమెకు ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులున్నారు. శ్రీమతి సరోజినీ నాయుడు ఉపన్యాసాలు తేనెలొలుకుతూ తీయగా అర్థవంతంగా ఉండేవి. మహిళాభివృద్ధికి విద్య అవసరమని సమాజంలో చైతన్యం తీసుకురావడానికి 1906 ప్రాంతంలోనే ఆమె శ్రీకారం చుట్టారు. దేశమంతటా ఇందుకోసం ఎన్నో మహిళా సమావేశాలు ఆమె ఏర్పాటు చేశారు. మహిళా జాగృతికి ఆమె చేసిన సేవలు నేటి యువతకు ఆదర్శం.
యాదృచ్ఛికంగా 1916లో కలకత్తాలో శ్రీ గోఖలేతో పరిచయమై స్వాతంత్ర సమరంలో మొహమ్మద్ అలీ జిన్నా, జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీల సరసన పాల్గొన్నారు. స్వాతంత్ర సమరంలో ఆమె సేవలు చిరస్మరణీయం. హోం రూల్ ఉద్యమంలో పాల్గొని జులియన్ వాలాబాగ్ గోతకాలను, ఖిలాఫత్ విషయాల గురించి బ్రిటిష్ నేతలకు తెలియజెప్పిన వీర మహిళ శ్రీమతి సరోజినీ నాయుడు. 1924లో ఆఫ్రికా, 1928లో అమెరికాలో విస్తృతంగా పర్యటించి దేశానికి స్వేచ్ఛ కోసం ఎంతో కృషి చేసిందామె. 1925 కాన్పూర్లో నిర్వహించిన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కు ఆమె అధ్యక్షత వహించింది. బాపూజీ అడుగుజాడల్లో నడుచుకుంటూ స్వాతంత్ర సమర సమయంలో ఎన్నో మార్లు జైలు శిక్ష అనుభవించింది. దండి, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో గాంధీజీతో పాటు పూణేలోని ఎర్వాడ జైల్లో శిక్షను అనుభవించింది. అంతేకాకుండా రెండవ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కు మహాత్మా గాంధీజీతో హాజరైందామె. అక్కడ ఆమె చేసిన ఉపన్యాస పాఠం ఎంతో విలువైంది. ఆమె అంకితభావం, అరుదైన వ్యక్తిత్వం గల సంఘసేవిక. 1908లో మూసీ నదికి వరదలు సంభవించిన సమయంలో శ్రీమతి సరోజినీ నాయుడు చేపట్టిన సహాయ కార్యక్రమాలు చూసి బ్రిటిష్ ప్రభుత్వం కైజర్ హే హింద్ స్వర్ణ పతకాన్ని బహూకరించింది. రాజకీయ జీవితంలో పదవుల కోసం ఆమె ఏనాడు ఆరాటపడలేదు. స్వాతంత్రం సిద్ధించాక ఉత్తరప్రదేశ్ గవర్నర్గా నియమితురాలైంది. అయితే కొద్ది సంవత్సరాలకే అందరి హృదయాల్లో ఎన్నో తీపి గుర్తులు, స్మృతులు మిగిల్చి 1949 మార్చి 22న 70 సంవత్సరాల వయసులో ఆమె తన తుదిశ్వాస విడిచింది. శ్రీమతి సరోజినీ నాయుడు జీవితం విశిష్టమైనది, విలక్షణమైనది. ఆమె జీవితం నేటితరం యువతకు, యావత్తు జాతికి ఆదర్శం. శ్రీమతి సరోజినీ నాయుడు మృతి అనంతరం గోల్డెన్ థ్రెషోల్డ్ భవనాన్ని హైదరాబాద్ విశ్వవిద్యాలయానికి ఆమె వారసురాలు పద్మజానాయుడు బహూకరించారు. 1975 నవంబర్ 17న ఆనాటి భారత ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ జాతికి అంకితమిచ్చారు. ఆమె స్థిరాస్తుల్లో అపూర్వమైన వాటిని జాతీయ పురావస్తు ప్రదర్శనశాలకు, సాలార్జంగ్ మ్యూజియంకు బహుమతిగా ఇచ్చారు.